హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు మృతి, పరిస్థితి విషమం. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పోతే డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పెందుర్తి అక్కిరెడ్డిపాలెంలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదం, ముగ్గురు మృతి చెందారు. టాటా ఏసీ వ్యాన్ను లారీ ఢీకొట్టింది. దీంతో టాటా ఏసీ వ్యాన్లో ఉన్న ప్రయాణికుల్లో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరంతా పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కేజీహెచ్కు తరలించారు. పెందుర్తి పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదంలో హనుమంత ఆనందరావు, హనుమంత శేఖర్రావు, చింతాడి ఇందు మృత్యువాత పడ్డారు పోలీసులు నిర్ధారించారు. మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుందండి. సో పరిస్థితి అయితే చాలా విషమంగా ఉందని చెప్పి చెప్తున్నారు పోలీసులు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.